ఏ రే పాపిగా, ఇలా రారా. ఏం చేస్తున్నావురా అక్కడ?
అరటి చెట్టు నాకు పిలక వచ్చినది. ఆ పిలక పక్కన మరి ఒక పిలక వచ్చినది. ఇదేం ఆశ్చర్యమని చూచుచున్నాను.
అదిగో వాళ్ళు ఎవరో చూడు. ఆగా సంపేస్తాను వాళ్ళతో. నువ్వేం చెప్పారు వాళ్ళతో?
క్షమించుడు, నేను జమీందారునని చెప్పి ఉంటిని.
ఇదిగో నువ్వేమి వాళ్ళ దగ్గర నోరు ఇప్పడానికి వీల్లేదు, జాగ్రత్త. రే పాదారా.
వారు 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 తస్తదియా రకరకాల బొమ్మలతో అలంకరించారా ఇల్లంతాను. అరే రే, గాలు చేర్పాటు కూడా చేశారా ఈడ.
శీతాకాలం గది.
ఇదిగోండి పాపారావు గారు.
పాపిగా ఎంత పిలిచా పలకుండా వచ్చేసావేంట్రా? బంగ్లా మాత్రం బాగా కట్టించావురా. అవును, ఆండాలు ఎక్కడా? ఎక్కడ మెట్లుగా దుడుతుందా లేకపోతే ఇక్కడ కూడా కుండలో చేస్తుందా? రేయ్, సంపాదించగానే సరికదరా, పనోళ్ళు పెట్టుకునేటప్పుడు కాస్త ఆలోచించి పెట్టుకోవాలరా. ఇది ఎవడో తేడాగా కనపడుతున్నాడు రా. అరే ఆగరా,
వయసు అయింది ఎందుకు? ముందు ఒక మాట వెనకొక మాట. ఎరా సంపేయమంటావా సింపేయమంటావా?
సంపే.
ఆవేశపడకుడు, ఆవేశపడకుడు, ఆవేశపడకుడు. వారు నాకు ఫుడ్ పెట్టు గాడ్డు.
రే, పనోడు పట్టుకుని ఫుడ్ పెట్టే గాడు అంటావేంట్రా? పనోడు పనోడే, యజమాని యజమానే, గాడు గాడే, గారు గారే. ఆడికంత అలసిస్తావేంట్రా?
మీకు తెలియదు, మీకు తెలియదు. ప్రభువా దేవా, నన్ను క్షమించుము. ఎదవని, నాకు బుద్ధి లేదు. నేను బైరాగిని, నేను సన్నాసిని. ఓ తాత మనవల్లారా, నా జీవితమును పాడు చేయుటకు గోపాలపురము నుండి ఎలా వచ్చింది?
వీడికన్నా పిచ్చి కనపట్టిందేట్రా?
అయ్యగారు, అయ్య బాబాయ్, తాతగారు బాగున్నారా? ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే వచ్చామే.
ఎవరండి వీళ్ళు?
జమీందారు గారు, వీళ్ళు మాకు తెలిసిన మనుషులు, బాగా పేరు పడ్డ కుటుంబం.
ఏంటి ఆరు జమీందారు గారా? మరి ఈడు?
వారే అసలైన జమీందారు. వారి పేరు చెప్పి కోతలు కోసిన డూప్లికేట్ జమీందారుని నేను. నాకు బంగళాలు తోటలు లేవు, కారులు వారివి. స్టీరింగ్ తిప్పి హారను కొట్టుట నా పని.
అయ్యి బాబు, అయ్యి బాబు, తిండి, ఏమనుకోకండి, ఈ పని బాబాబు మనసులో పెట్టుకోకండి. వస్తామండి, పోతాం.
ఆగండి, ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తారా?
ఏదో స్తోమత గలడు మమ్మల్ని కూడా ఆదుకుంటాడు అనుకున్నామండి. ఆడు కూడా మాలంటుడైనప్పుడు ఆడికి భారంగా ఉంటాం మాకు ఇష్టం లేదండి. వెళ్తామండి, వస్తామే.
ఆగండి, మా పాపిగడికి తెలిస్తే మాకు తెలిసినట్టే. చూడగానే మీరు నాకు నచ్చారు. ఇక్కడే ఉండండి, ఇక్కడే పని చేసుకోండి, ఉండిపోండి అంతే.
4 రోజులుండండి బాబుగారు. అవును, మీరు ఊరికి ఎందుకు వచ్చినట్టు?
చెప్పాలంటే చాలా పెద్ద కథ ఉంది, వద్దులేవే, వెళ్దాం రారా.
ఆగండి, ఇదిగో ఈ ఇంట్లో నాకు ఎదురు చెప్తే నా పెళ్ళానికే ఇడాకలు ఇస్తానని పెళ్లికి ముందే చెప్పేశాను. చెప్పానా లేదా? చెప్పా.
చెప్పేవలే పెద్ద. అసలు నీ గోల పడలేక నేనే విడాకులు ఇద్దాం అనుకుంటున్నాను.
ఆవేశపడకుడమ్మా. అయ్యా రాజావార్, మీరు దయదలిచి ఇక్కడ ఉండకపోయినచో మా జమీందారు కుటుంబం రెండుగా చీలిపోవును.
బాబుగారు, ఏ రోజు మిమ్మల్ని అంత దిగులుగా చూడలేదు. 4 రోజులు మా దగ్గర ఉండండి బాబుగారు.
ఆయనంతగా చెప్తున్నారు కదండి, ఉండండి.
ఇదిగో మర్యాదగా ఉండిపోమంటున్నాను, ఉండిపోండి. లేకపోతే ఈ ఉద్యోగం తీసేస్తాను, ఈయన కూడా మీ వెనకాల తీసి.
హై సిలకేమో శ్రీకాకుళం, హర్రే కులుకేమో మల్కీపురం. హై సిలకేమో శ్రీకాకుళం, కులుకేమో మల్కీపురం, సొగసేమో ఈశాపట్నం జగదంబ జంక్షన్.